న్యూస్ అపోలోలో చికిత్స పొందుతూ కనుమూసిన చేప నమస్తే మీరు చూస్తున్నారు టీవీ నైన్ నా పేరు మురళీకృష్ణ భీమవరం పక్కన పాలకొడేరి గ్రామంలో ఒక తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది ఇంకా వివరాల్లోకి వెళ్తే గ్రామం బేపంచేరులో ఒక మృతదేహం కనపడింది దీనిపై వివరణ అవ్వడానికి మా ప్రతినిధి కృష్ణాలయ్ ఉన్నారు కృష్ణ చెప్పండి అసలు అక్కడ ఏం జరిగింది హలో హలో కృష్ణ చెప్పండి అసలు అక్కడ ఏం జరిగింది వినబడుతుందా ఆ మురళి వినబడుతుందా మురళి ఆ మురళి జియో మురళి సిగ్నల్ సరిగ్గా లేదు ఇక్కడ మనం ప్రస్తుతానికి భీవరం పక్కన ఉన్న పాలకూడలు గ్రామంలో ఉన్నాం మనం చూసుకోవచ్చు స్క్రీన్ లో ఆ కనబడుతున్న చెరువులోనే చాప్ చనిపోయిన చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు మేము పక్కన గ్రామస్తులు ఉన్నారు వాళ్ళని అడిగి తెలుసుకున్నాం చేప ఎలా చనిపోయింది మన పక్కన ఉన్నారు అడిగి తెలుసుకుందాం మీరు చెప్పండి ఆ చేప ఎలా మీరు చూసారా అయ్యారండీ నేను అయితే డైరెక్ట్ గా చూడలేదండి జరిగిన విషయం ఏంటంటే మనకు పూర్తిగా తెలియదు అండి అయితే ఆ రోజు నేను రోజు లేచి ఇదే చెరువు గట్టుకెళ్తుంటానండి నేను అయితే మామూలుగా అయితే ఎప్పుడు చెంబు తీసుకెళ్తానండి ఆ రోజు చెప్పు దొరకలేదు అంటే చెంబు మీరు ఇంట్లో ఉందకుంటారా పక్క దూరం చూశానండి మన కంగారులో వెళ్ళిపోయినండి తీరా చూస్త అక్కడికి వెళ్ళి పని అయిపోయినారా చూసుకున్నాను లోపే అక్కడే చూశారండి నల్ల చేప చాలా బాగుంటుంది అలా పడిపోయిందండి అంటే దీని వెనకాల ఇప్పుడు ఎంఆర్ఓ వస్తుందని ఉందని చెప్పి అనుకుంటున్నారు మీరు అంటే దీని గురించి నాకు కూడా పూర్తి కాబట్టి ఇక్కడ నిన్న మొన్న జరిగిన విషయాలు బట్టి అంటే నిన్న మొన్న కొత్తగా ఎవరో ఇక్కడ ఏదో కొత్త ఏదో చేయాలని చెప్పి కొత్త చేపలు అయితే తెచ్చేట తెచ్చారంటండి ఈ తేడం తేడంబట్టి తర్వాత ఈ పాత ఈ చేపల వల్ల లోపల లోపల గొడవ జరిగినాయి అని చెప్పి కూడా అనుకున్నారండి అయితే శవం చూసినప్పుడు అయితే చేపను చూసినప్పుడు దెబ్బలు కూడా నాకు బాగా ఉన్నట్టు కనిపించిందండి ఇది ఏమన్నా ఉంటే పెద్దసారి పోలీస్ స్థానాలలో అలాగే వెళ్తుంది పోస్ట్ మార్టం అంటే చేస్తారు ఇంకా అంతకన్నా నాకేం తెలియదండి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు ఇక్కడ ఏంటంటే ఇక్కడ చేప చనిపోయించే చెప్తున్నారు మనకు చెప్పవచ్చు ఎంఆర్ఓ అసం కూడా ఉందని చెప్పి డౌట్ గా చెప్తు కృష్ణ కృష్ణ ఒక నిమిషం లైన్ లో ఉండండి ఇప్పుడే అపోలో హాస్పిటల్ నుంచి మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు ఆ దృశ్యాలు మనం ఇప్పుడు లైవ్ లో చూస్తున్నాం లో ఎక్కినాడు నోడు ఎప్పటికీ ఎవ్వరికి నోడు కల్ల ఇది చాలా బాధాకరమైన విషయం పాపం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న చేప తన కళ్ళ ముందే జీవోత్సవంలా పడి పాపం ఆ గుండె తట్టుకోలేని పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం కళ్ళల్లో ఎక్కినాడు చక్క నోడు ఎప్పటికీ ఎవ్వరికి చిక్క నోడు చుక్కల్లో ఎక్కినాడు చక్క నోడు ఎప్పటికీ ఎవ్వరికి చిక్క నోడు మా టీవీ నైన్ కూడా ఘన నివాళులర్పిస్తుంది కృష్ణ ఉన్నారు ఆయన ముసుకుందాం సార్ మీరు చెప్పిన రోజు ఎన్ని వెళ్ళేస్తారు పొద్దున ఫోన్ వచ్చిందండి పొద్దున్న ఫోన్ వస్తే మేము కేసు దర్యాప్తు చేసి మధ్యాహ్నం సంఘటన స్థానానికి చేరుకున్నాం అయితే సంఘటన స్థానాలకు చేరుకున్న మేము వెళ్ళేసరికి అక్కడ పనులన్నీ జరిగిపోయినాయి అది పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చేసాము అది ఏంటంటే సిఐ సీబీఐ సిఐడి అన్నిటికి కేసు దర్యాప్తు చేస్తున్నాము ఇది దీని తర్వాత మేము నెక్స్ట్ స్టెప్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మళ్ళీ మీకు రిపోర్ట్ చేస్తామండి మురళీ మన సిఏ గారు అయితే మొత్తం రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి ఇన్ఫార్మ్ చేద్దాం ఉన్నారు కెమెరా మురళీ కృష్ణతో కృష్ణ టీవీ నైన్